హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణలో రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి పంచాయతీ ఎన్నికలు కానుకగా రెండు ముఖ్యమైన శుభవార్తలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎన్నికల కోడ్ కారణంగా ఆపి ఉంచిన ఈ పథకాలను కోడ్ పూర్తయిన తర్వాత ఒకేసారి అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు. సో ఆ రెండు పథకాలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రేషన్ కార్డుదారులకు ఇప్పటికే అనేక పథకాలు అందుతున్నాం. ఇప్పుడు ప్రత్యేకంగా పంచాయతీ ఎన్నికల తర్వాత రెండు కొత్త ప్రయోజనాలు రాబోతున్నాయి. మొదటిది పెన్షన్లు. ఇప్పటి వరకు కొత్త ఆసరా పెన్షన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు, పాత పెన్షన్లను మాత్రమే ఇస్తుంది. కానీ ఎన్నికల తర్వాత పెన్షన్ల పెంపు అలాగే కొత్త పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరించడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు. వృద్ధాప్య, వితంతువు, వికలాంగుల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది ముఖ్యమైన అవకాశం. దరఖాస్తు కోసం ration card, Aadhaar, income certificate, voter ID, సంబంధిత ధృవపత్రాలు రెడీగా పెట్టుకోవాలి. ప్రస్తుతం 2016 రూపాయలు ఇస్తున్న పెన్షన్ను 4000 రూపాయలకి, అలాగే మరికొందరికి 6000 రూపాయలకు పెంచే అవకాశం ఉందని సమాచారం. ఈ పథకానికి సంబంధించి ఈ డిసెంబర్ చివరి వారంలో అయినా లేదా జనవరిలో అయినా అప్డేట్స్ వస్తాయి. రెండో పథకం మహిళల కోసం ప్రత్యేక ఆర్థిక సహాయం. రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 55 ఏళ్ల మధ్య ఉన్న ప్రతి మహిళకు కులం సంబంధం లేకుండా నెలకు 2500 రూపాయలు అంటే సంవత్సరానికి 30,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమై ఉంది. దీనికి ration card, Aadhaar, bank account, mobile number తప్పనిసరి. బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబరు లింక్ చేసి ఈకేవీసీ మరియు ఎన్పిసిఐ మ్యాపింగు పూర్తి చేయాలి. చాలామంది మహిళలు ఇప్పటికీ పోస్టాఫీస్ అకౌంట్లు ఓపెన్ చేసుకుంటున్నారు. ఈ పథకం అధికారికంగా పంచాయతీ ఎన్నికల తర్వాత ప్రారంభం అవుతుందని ప్రభుత్వం సూచిస్తుంది. రేషన్ కార్డు ఉన్న వారు అందరూ తమ కార్డులు అప్డేట్ అయి ఉన్నాయో లేదో తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. పేరు లేకపోతే వెంటనే యాడ్ చేసుకోవాలి. కొత్త రేషన్ కార్డు కూడా 10-15 రోజుల్లో ఆన్లైన్లో కనిపిస్తుంది.
ఎన్నికలు కూడా ముగిసిన వెంటనే ఈ రెండు పథకాలను అమలు చేసి ప్రజలకు మేలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రెండు పథకాలకు సంబంధించి ఈ డిసెంబర్ 25వ తేదీ వచ్చేలోపు ప్రకటించే అవకాశం ఉంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.